విశాఖలో బల్క్ డ్రగ్ పార్క్ విషయంలో స్థానికుల ఆందోళనకు మద్దతుగా వైసీపీ కార్యాచరణ ప్రకటించింది. ఈ నెల ఇరవై రెండున వైసీపీ చలో రాజయ్యపేట ప్రకటించింది. ఇక రాజయ్యపేటలో పోలీసుల ఆంక్షలు సరికాదు అంటున్నారు మాజీ మంత్రి Gudivada Amarnath. Bulk drug park విషయంలో ఎన్నికలకు ముందు ఒక రకంగా, ఇప్పుడు మరో రకంగా కూటమి నేతలు మాట్లాడుతున్నారంటూ విమర్శించారు గుడివాడ అమర్నాథ్.
క్యాన్సర్ వస్తుంది, లేకపోతే మత్స్య సంపద దొరకదు, లేకపోతే మీ జీవితాలు నాశనం అయిపోతాయి, మీకు ఇది అయిపోతుంది, అదే అయిపోతుంది, పిల్లలు పుట్టరు, లేనిపోయినటువంటి ప్రచారాలు చేసి మేము వస్తే క్యాన్సిల్ చేస్తామనేటువంటి మాట ఎన్నికల్లో వారు చెప్పడం జరిగింది. ఈరోజు అక్కడ ప్రజలు కూడా అదే అడుగుతున్నారు, అమ్మ మీరు ఎన్నికల ముందు వచ్చి ఇది చెప్పారు కాబట్టి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈరోజేమో మా మీద బలవంతం చేసి ఒత్తిడి తీసుకుని వచ్చి మమ్మల్ని అణచివేసేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఇది కరెక్ట్ కాదనేటువంటిది వారి తాలూకు డిమాండ్. ఈరోజు ప్రభుత్వం వాళ్ళది కన్విన్స్ చేయండి ప్రజల్ని, ప్రజల్ని కన్విన్స్ చేసి పెట్టించండి. లేదనుకోండి ఆల్టర్నేటివ్ అమరావతి ఉంది, అమరావతిలో యాభై వేల ఎకరాలు కొత్తగా సేకరిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఒక రెండు వేల ఎకరాలు బల్క్ డ్రగ్ పార్క్ కేటాయించి అదేదో అక్కడ పెట్టమని చెప్తే బాగుంటుంది అనేటువంటిది నా సలహా.